Welcome to village TV తీరొక ముచ్చట. నేను మీ స్నేహ. ఈ రోజైతే మనం శంకరపట్నం మండలం పల్లి విలేజ్ కి అయితే వచ్చేసినాం. ఎస్, మరొక మంచి కొత్త టాలెంట్ అయితే మీ ముందట తీసుకొచ్చేసినాం. ఆడపిల్లలు ఆడవాళ్ళం ఇంట్లోనే ఉండాలి అనేటువంటి ఎటువంటి అసమానతలు లేకుండా బయటకైతే వచ్చేసి వేల మందిలో వాళ్ళ యొక్క కళను ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క మెట్పల్లి కళ బృందాన్ని మీ అందరికీ చూపించడానికి ఇవాళ Village Tv తీరొక ముచ్చట్లో మరొక మంచి కంటెంట్ తో అయితే మేము ముందుకు వచ్చేసిన. చలో ఇంకా ముందుగా వీళ్ళ ఆట చూద్దాం, ఆ తర్వాత వీళ్ళ పాట చూద్దాం. ఎస్, ఇదన్నమాట. సో మా వాళ్ళంతా ఎంత సిద్ధంగా ఉన్నారో చూసారు కదా. ఫుల్ వీడియో చూసేందుకు మీరు కూడా సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. చలో ఇంకా వాళ్ళ ఆటలోకి వెళ్ళిపోదాం.
సో చూసారు కదా ఇప్పటి వరకు మనోళ్ళు ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇప్పటి వరకు వాళ్ళ ఆట అయితే చూసినాం కదా, ఇప్పుడు అలా మాటల్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తం లేడీస్ అంతా కూడా బయట ఉన్నటువంటి మహిళలకి ఎంతో స్ఫూర్తిదాయకంగా ఇదంతా కూడా మనం చూసిన ఈ వీడియో విజువల్ ద్వారా అయితే తెలుస్తుంది మనకి. ఎందుకు అంటే స్వశక్తిగా ఎవరిపైన ఆధారపడి ఉండకుండా ఆర్థికంగా మాకంటూ మేము నిలదొక్కుకోవాలి అని మహిళలము అనేటువంటి ఒక సపరేట్ సెషన్ అనేది కాకుండా వాళ్ళంతటా వాళ్ళు బయటకు వచ్చి డప్పు నేర్చుకొని ఎంతో మందికి ఈ నైపుణ్యాన్ని, వాళ్ళ కళను అంతా కూడా వేల మందికి చూపిస్తూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారని చెప్పొచ్చు. సో దీంతో ఏ మహిళ అయినా సరే ఏదో ఒక పనిలో తప్పు చేయకుండా ఉంటే సరిపోతుంది, ఏదో ఒక వృత్తిలో సెటిల్ అయిపోవాలి అనేటువంటి ఒక మంచి మెసేజ్ అయితే వీళ్ళ ద్వారా చూసాము. అదేవిధంగా మహిళల పురుషులతో పాటుగా ఈక్వల్గా చేసినటువంటి Dappu beats కూడా చూసాము. వీళ్ళు చాలా పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చారు. అవన్నీ కూడా వాళ్ళ మాటల్లో ఒకసారి విందాము. నమస్తే అందరికీ. చాలా అద్భుతంగా చేశారు మీ పర్ఫార్మెన్స్ అయితే మాకు చాలా నచ్చింది. నాతో పాటు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నచ్చిందని అనుకుంటున్నా. సో ఖచ్చితంగా మీ వీడియోకి లైకులు షేర్లు వస్తాయని నమ్ముకుంటున్నా నేను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీలో ఎవరికైనా వీళ్ళ వీడియోస్ కానీ ఇంకా వీళ్ళతో పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా చెప్పండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నేను కింద స్క్రోల్లో షో చేస్తున్నాను. సో ఒక్కసారి మీ అందరి పరిచయము. ముందుగా టీమ్ లీడర్ ఎవరు? భవానీ. ఎస్, భవానీ.
నమస్తే మేడం.
నమస్తే భవానీ, ఎలా ఉన్నావు?
బాగున్నా మేడం, బాగున్నారా?
భవానీ నాకు చాలా రోజుల పరిచయం, ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా.
అవును మేడం, 2014లో మన ఇద్దరి పరిచయం మొదలైంది.
ఎస్, <laughs> మొత్తం కలిసి 10 ఏళ్ళు అవుతుందా? 10 ఏళ్ళు, 24 ఇప్పుడు.
9 ఇయర్స్. అవును మేడం. మాకు స్టార్టింగ్లో కోలాటం టీమ్స్ వేరే విలేజ్లలో నేర్చుకుంటారు అని చెప్పి అందరూ పనికిపోయిన కాడ అన్నారు. అన్న వాళ్ళే మా విలేజ్లో కూడా నేర్చుకుందామని చెప్పి ఫస్ట్ అక్క వాళ్ళు సపోర్ట్ చేసిర్రు.
ఓకే.
అక్క వాళ్ళు గ్రూపు రెడీ చేసిర్రు. చేసి ఇక మేము మామూలుగా సాయంత్రం పూట ఆడుకునే వాళ్ళం కోలాటం. ఆడుకొని మామూలుగా ఆడుకుంటూ ఆడుకుంటూ ఉన్నాము. ఉన్న తర్వాత ఒకసారి రసమయి సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు.
ఓకే, అప్పుడు మాజీ ఎమ్మెల్యే.
అప్పుడు ఇక్కడికి వచ్చిర్రు. వచ్చినప్పుడు వాళ్ళు ఇక ఇట్లా డ్యాన్స్ కళాకారులు కూడా వాళ్ళు వచ్చిర్రు. వచ్చినప్పుడు సారు సాంస్కృతిక సారథి చైర్మన్ కదా అప్పుడు, సార్ తరపున మాకేమైనా అవకాశాలు ఉండొచ్చు, సార్ రవీంద్ర భారతిలో కూడా చేస్తారు కదా అని చెప్పి మేమేం చేసినాం, లెటర్ ప్యాడ్ ఇచ్చినాం అన్నట్టు.
అవును. ఓకే.
ఆఫీస్లో కలిసి లెటర్ ప్యాడ్ ఇచ్చి ఒక 20 మంది పేర్లు ఇచ్చినాం.
ఓకే.
అందులో నుండి మాకు 12 మందికి సెలెక్ట్ చేసి స్టార్టింగ్ ప్రోగ్రామే, అది మా అదృష్టం. ఫస్ట్ మేము రసమయి సార్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది.
ఓకే.
అక్కడ ఒకటి లెటర్ రూపకంగా రాసిచ్చినాము, మేము ఇట్లా కోలాటం నేర్చుకున్నాం సార్, మాకేమన్నా అవకాశాలు ఉంటే ఇవ్వండి, మేము చేస్తాము అని చెప్పి లెటర్ ఇచ్చి వచ్చినాము. 20 మందితోటి ఇచ్చినాము.
ఓకే.
ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళు మాకు 12 మందిని సెలెక్ట్ చేసారు. సెలెక్ట్ చేసి స్టార్టింగ్ ప్రోగ్రామే మాకు అదృష్టంగా భావించాలి అది. ఆ ప్రోగ్రాము ఢిల్లీలో Suraj Kund programme first Delhi programme ఇచ్చారు.
First Delhi. ఓకే.
ఇచ్చినప్పుడు ఇక మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. నాకే డైరెక్ట్ మేడం ఫోన్ చేసిర్రు, స్నేహ మేడం ఫోన్ చేసి, అమ్మ మిమ్మల్ని ఢిల్లీకి ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసిరమ్మా, అది మంచిగా ఉంటుంది, 13 రోజులు అక్కడనే స్టే చేయాల్సి ఉంటుందిరా, మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్పి మేడం చెప్పింది.
<laughs>
నేమ్స్ తోటి సహా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మళ్ళీ మేమందరము ఒక డాన్సర్ను పెట్టుకొని అమౌంట్ మాదే ఖర్చు పెట్టుకొని మరి మేము ప్రాక్టీస్ చేసినాం.
ఓకే, ఫస్ట్ టైం ఢిల్లీకి వెళ్ళినప్పుడు భయం అవ్వలేదా మీకు?
భయం వేసింది మేడం. మా ఊరు వాళ్ళందరూ పాపం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ భర్తలు అందరూ భయపడ్డారు, చాలా భయపడ్డారు.
ఇంట్లో వాళ్ళని అందరిని ఒప్పించుకొని.
అండ్ వీళ్ళకు అసలు బయటకు ఎప్పుడు ఇంకా అంతకు ముందు కూడా మేము ఎక్కడ చేయలే.
అంతే.
విలేజ్కు సార్ వస్తేనో రాజకీయ నాయకులు ఎవరన్నా వస్తేనో చేసినాం అంతే, వేరే ఎక్కడికైతే పోలేదు.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకి ఇంత అవకాశం ఇచ్చిర్రు ఏందని సడన్గా షాక్ అయ్యారు, తర్వాత భయపడ్డారు.
ఓకే. అప్పుడు ఎంతమందితో ఉండే మీ టీము?
ఇక అప్పుడు 20 మంది, ఇప్పుడు 30 మంది.
ఓకే, ఇప్పుడు 30 మంది.
అప్పుడు కోలాటము కలిసి, అప్పుడు ఓన్లీ కోలాటం, ఇప్పుడు మళ్ళీ డప్పు.
అంటే జెంట్స్ లేడీస్ కలిసా? అప్పుడు ఓన్లీ కోలాటం, ఇప్పుడు డప్పులు. సో ఇప్పుడు మీరు రెండు చేస్తున్నారా ఒకటేనా?
రెండు చేస్తాం మేడం, రెండు చేస్తాం. దానికి అవకాశం వచ్చినప్పుడు అది చేస్తాం, దీనికి అవకాశం వచ్చినప్పుడు ఇది చేస్తాం.
ఇప్పటి వరకు మొత్తం ఎన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు?
ఇప్పటి వరకు 100కు పైన చేసినాం మేడం.
సో ఆల్మోస్ట్ మీరు ఈ కోలాటం కానీ డప్పు కానీ స్టార్ట్ చేసి 10 years above అవుతుంది కదా, మొత్తం ఎన్ని ప్రోగ్రామ్స్?
అవును మేడం, ఒక్క 100కు పైన చేసినాం మేడం.
100 పైన.
Other states ఒక మన
okay, దానిలో హయ్యెస్ట్ ఏంటి, పెద్ద ఎత్తున చేసిన ప్రోగ్రామ్ ఏంటి?
పెద్ద ఎత్తున చేసిన programme starting programme Delhi Suraj Kund programme ఫస్ట్దే.
Delhi ఫస్ట్దే.
అది చేసిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారిది ప్రోగ్రామ్ ఇచ్చారు కోలాటందే.
ఓకే.
అప్పుడు సార్ మహారాష్ట్ర నుండి మనకు నీళ్ళు తీసుకొచ్చిన సందర్భంగా కళాకారులను పెట్టుకున్నారు.
అవునవును.
అప్పుడు అదొకటి. దాని తర్వాత ఒక సిచ్యువేషన్లో అన్న కలిసిండు.
ఓకే
అన్న కలిసి, అన్న పేరు అందాస్ నారాయణ.
అన్న నమస్తే. అన్న ఫస్ట్ మీకు నేర్పించిన అన్న తనే కదా?
కోలాటం అయిపోయిన తర్వాత అన్న కలిసిండు. అన్న కలిసి అన్న అన్నాడు, అరే మీ దగ్గర మంచి టాలెంట్ ఉన్నదిరా, డప్పు నేర్చుకోండి, నేను ఇట్లా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేస్తా, నేను చేయబట్టి గత 20-30 సంవత్సరాలు అవుతుంది, మీ దగ్గర టాలెంట్ ఉంది, మీకు నేర్పించి మరీ నేనే ప్రోగ్రామ్స్ ఇప్పిస్తా అని చెప్పి అన్న కలిసిండు చెప్పిండు.
ఓకే.
చెప్పిన తర్వాత అందులో నుండి మా 20 మందిలో నుండి 12కే సెలెక్ట్ అయినాము కోలాటం. 12 నుండి 7గురిని తీసుకున్నాడు అన్న.
ఓకే.
7గురిని తీసుకొని స్టార్టింగ్ ప్రోగ్రామే పాండిచేరి, అది కూడా హైలైట్ ప్రోగ్రామే, అన్నీ అదర్ స్టేటే.
ఓ సూపర్. అన్ని స్టేట్లో ఉన్న వాళ్ళు వెళ్ళారు మొత్తం కూడా.
పాండిచేరి ప్రోగ్రాంలో అక్కడ 2 రోజులు చేసినాం మేడం. బెంగళూరులో 2 రోజులు చేసినాం,
ఓకే.
శిల్పారామంలో చేసినాం.
ఓకే.
అన్న వల్ల మాకు డప్పు అవకాశం వచ్చింది. ఈ అన్న లేకపోతే మేము ఇంత దూరం రాకపోదుము, స్నేహ మేడం లేకపోయినా ఇంత దూరం రాకపోదుము.
<laughs> సూపర్ సూపర్. ఒకసారి
అది అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్కే అన్న కలిసిండు.
ఓకే.
అన్న పేరు అందాస్ నారాయణ, డప్పు కళాకారుడు.
అందాస్ నారాయణ అన్న నమస్తే అన్న. మీరే వీళ్ళకి అవకాశం ఇచ్చారని విన్నా నేను, అంటే డప్పు నేర్పించడంలో ఫస్ట్. సో ఎట్లా అంటే మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
మేడం అది మా కులవృత్తి డప్పు. ఈ కులవృత్తి డప్పు కాబట్టి మా డాడీ ఇదే నడిపించిండు. ఏది డప్పులు ఢిల్లీ, బొంబాయి అన్నీ తిరిగేది.
ఓకే, కొంచెం దగ్గర.
తిరిగిన తర్వాత మా బాపు ఉన్నప్పుడే నేను ఇలా జాయిన్ అయినా డప్పులు నేర్పించిన. మా బాపు కూడా అన్ని ఊళ్ళల్లో ఇట్లా ట్రైనింగ్ ఇచ్చాడు, డప్పు ట్రైనింగ్లు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నా పేరు కూడా సెంట్రల్లో పేరు నమోదు చేసిండు ఇదే డప్పు ప్రోగ్రాంలలో.
ఓకే.
చేసిన తర్వాత చెల్ల వాళ్ళు విలేజ్ ఒక ప్రోగ్రాంలో కలిసిండ్రు, ఇది కోలాటం ప్రోగ్రాంలో కలిసిండ్రు హుజురాబాద్లో.
ఓకే.
కలిసిన తర్వాత చెల్ల మీరు బాగా చేస్తారా, మీరు కోలాటం బాగున్నారు, మీకు మంచి Dappu నేర్చుకోరు, కోలాటం వాళ్ళు ఉండని Dappu నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది, మీకు మంచి మంచి ప్రోగ్రామ్స్ నేర్పిస్తారా, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాంలు నేర్పిస్తా చీర అంటే నా మాట మీదకి వెళ్ళి వీళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత నేర్చుకోవడానికి వచ్చిండ్రు. ఇక్కడ సింగపూర్ స్కూల్లో ఇదే ఎండాకాలంలో నేర్పించిన. నేర్పిస్తే వీళ్ళు భయపడకుండా భయపడకుండా వచ్చిండ్రు. ఎందుకంటే మా భర్తలేనంటారు ఏందని కూడా భయపడకుండా అయితే ఒక ఏడుగురు వచ్చిండ్రు నా దగ్గర. ఫస్ట్ ఏడుగురికి ఒక వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఫస్ట్ స్టార్టింగే మన ఇది బెంగళూరు తీసుకుపోయినా.
ఓకే.
బెంగళూరు, పాండిచ్చేరి, చెన్నై ఇలాంటి ఒక 4-5 స్టేట్లు గవర్నమెంట్ దింపించిన.
నేషనల్ లెవెల్లో మొత్తం.
నేషనల్ మొత్తం నేషనలే. వీళ్ళకి ప్రశంస పత్రాలు, అవార్డ్స్ అన్నీ ఇచ్చిండ్రు వీళ్ళు.
ఓ సూపర్.
అట్లా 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 కొంచెం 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 వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. ముందుకు వెళ్తే వీళ్ళతో పాటు ఇంకా కొన్ని ఇదే మండలాల్లో ఇంకొక 5-6 గ్రామాలకు నేర్పిన వాళ్ళు కూడా ముందుకెళ్ళారు. కానీ అందులో వీళ్ళు ఫస్ట్ ఉన్నారు, ఆటలు ఫస్ట్ ఉన్నారు.
అంటే మీరు నేర్పించిన టీమ్స్లో ఫస్ట్ ఉమెన్ టీం వీలేనా?
ఫస్ట్ వీళ్ళే. ఫస్ట్ వీళ్ళ తర్వాతనే వేరే టీంలో నేర్పించిన.
ఓకే, డప్పు నేర్పించిన.
మళ్ళీ వీళ్ళు ఫాస్ట్ చేస్తారు, వీళ్ళు మంచిగా చేస్తారని చెప్పి ప్రతి ఒక్కటి వీళ్ళకి అవకాశం ఇచ్చుకుంటూ వచ్చిన.
ఒక్కసారి అన్న మీ అందరికి నేర్పించి ఒక బతుకుకి ఒక బాట వేసినటువంటి అన్నకు ఒకసారి గట్టిగా అభినందిస్తూ thanks చెప్తున్నారు మీకు.
Okay okay madam, thank you madam.
So మొత్తానికైతే వాళ్ళకు ఒక మార్గాన్ని, ఒక తొవ్వను చూపించి ఒక ఉపాధి అయితే దొరికిందని అనుకోవచ్చు. సో ఇలాంటి క్రమంలో మీకు నేర్చుకుంటున్నప్పుడు ఎలాంటి అవహేళనలు, వద్దు, ఎందుకు, అవసరమా అనేటువంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురైనాయా? మహిళలు ఏంటి, మీరు డప్పు కొట్టడం ఏంటి, బయటకు వెళ్ళడం ఏంటి, అవసరమా అనే ఇంట్లో కానీ చుట్టుపక్కల కానీ చుట్టాలలో కానీ?
ఫస్ట్ స్టార్టింగ్ అన్న డప్పు నేర్చుకోరని అన్నాడు మేడం. కోలాటంలో కొంచెం మంచిగానే ఉండే. అప్పుడు సంవత్సరం అయింది. ఇక ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత మామూలు మామూలు ప్రోగ్రామ్స్ హైదరాబాద్లో దగ్గర దగ్గర చేసినాము. చేసిన తర్వాత అన్న రమ్మని అన్నాడు. అన్న తర్వాత మేము అక్కడ స్కూల్కు నేర్చుకుందామని పోతున్నాం. ఆడోళ్ళు డప్పు కొట్టుడు ఎందుకు, అవసరమా, ఎవరు చెప్పిర్రు మీకు, అవసరం లేదు, మీరు నేర్చుకున్నాడు వద్దు అని అన్నారు మా భర్తలు.
ఓకే. ఇంట్లో హస్బెండ్స్.
అద్దంటే అద్దన్నారు, నన్ను అయితే అద్దన్నాడు మా ఆయన.
ఓకే. ఫస్ట్ కోలాటం అప్పుడు వెళ్ళమన్నారు కదా,
వెళ్ళమన్నారు. డప్పు అనేసరికి మగవాళ్ళు కొట్టే డప్పు ఆడోళ్ళు కొడితే వేరేటోళ్ళు ఏమన్నా అంటారు, అట్లా అన్న మాటలు ఎందుకు పడాల్సిన అవసరం ఏమున్నది, దాంతో వచ్చేది ఏమున్నది అన్నట్టుగా అన్నారు.
మరి ఎందుకు అంటే మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు? అంటే ఇది ఒక వృత్తి అనియా లేక మీకు ఇష్టపడి నేర్చుకున్నారా?
మాకు ఇష్టమయ్యి మేడం, ఫస్ట్ అయితే మాకు ఇష్టమయ్యే. ఇట్లా చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది, మంచి పేరు వస్తుంది ఒకటి, తర్వాత మనకు ఉపాధి కూడా దొరుకుతుంది. మన టాలెంట్ మంచిగా ఉంటే అందరు అవకాశాలు ఇస్తా అంటే ఒక ఉపాధి కూడా దొరుకుతుంది అన్నట్టుగా చూజ్ చేసుకున్నాం.
అవును. ఇప్పుడు ఎలా ఉంది షెడ్యూల్ అంతా? బిజీ ఉందా లేక programmes?
Full busy madam, full busy.
అవునా? మంత్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు?
ఇప్పుడు ఒక నెలల కన్ఫర్మ్ ఒక 10 ప్రోగ్రామ్స్ చేస్తాం మేడం, ఇంకెక్కువనే చేస్తాం.
నెలలో? ఓకే.
సీజన్ అయితే ఎలక్షన్ డ్యూటీస్ అయితే నెలకు నెల చేస్తాము.
ఓ
ఇక ఇట్లా దేవుళ్ళవి ఉంటాయి కదా మేడం, అలాంటి సందర్భాలలో ఖచ్చితంగా నెలకు 15 రోజులు
ఎలక్షన్ పీరియడ్లో అయితే మాత్రం కంటిన్యూ ఉంటాయి.
కంటిన్యూగా నైట్ చేయాల్సిన టైం ఉంటే నైట్ కూడా చేయాల్సి ఉంటుంది.
ఓకే, లేదంటే
అట్లా పొద్దున ఎప్పుడో 4 గంటలకు పోయిన మనుషులు నైట్ 12 గంటల దాకా కూడా చేసిన పీరియడ్ టైమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
అట్లా
తర్వాత ఇప్పుడు ఓకేనా మరి మీ హస్బెండ్స్ ఏమంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఏమన్నారు మేడం, ఎందుకంటే మంచి మంచి అవకాశాలు మాకు ఇచ్చిర్రు కదా మేడం కానీ అన్న కానీ.
<laughs>
మళ్ళీ మేము పోయినాయి అన్నీ అదర్ స్టేట్సే, అన్నీ గవర్నమెంట్ ప్రోగ్రామ్సే.
ఓకే ఓకే.
అక్కడ నుండి మాకు మంచి ఎంకరేజ్మెంట్ వచ్చింది, మమ్మల్ని అందరు మెచ్చుకున్నారు. అక్కల మాట నేను తీసేయ, మేము అందరం మాకు ఒక ప్రోగ్రామ్ వచ్చిందంటే అందరం ఒక కాడ కూర్చుంటాం, చెప్తాం ఇది ప్రోగ్రామ్ పర్పస్, ఇంత టైం ఉంటుంది, ఇంత అమౌంట్ ఉంటుంది, ఓకేనా అంటే ఓకే అని మాట్లాడుకుంటాం.
అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతున్నారు మ్యూచువల్గా.
30 మందిలో 30 మంది రాకపోయినా ఒక నలుగురు ఐదుగురం అన్నా కంపల్సరీ డెసిషన్ తీసుకునే ప్రయాణం సాగిస్తాం మేడం.
మిగతా వాళ్ళను మూవ్ చేస్తూ ఉంటారు అంతేనా?
అందువల్లనే మాకు ఇంత మంచి అండర్స్టాండింగ్ ఉంది.
ఓకే. ఇప్పుడు 30 మందితో ఉన్న టీము, గతంలో ఎంతమంది ఉండేది?
అవును మేడం. గతంలో ఒక డప్పు అంటే కోలాటం 20 ఉండే, ఇక డప్పుకి వచ్చిన తర్వాత ఒక ఏడుగురే, ఏడుగురు అయిన తర్వాత అన్న అంత మంచి అవకాశాలు ఇచ్చిర్రు కదా, అవి చూసిర్రు జనాలు, చూసి డైరెక్ట్గా నాకే కాల్ చేయడం జరిగింది.
ఓకే
కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరిగిన వాళ్ళే ఇక మేమేం చేసినాం, ఇంకా కొంతమందిని ఎంకరేజ్ చేసి వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి మా విలేజ్లోనే ఒక నలుగురు మొగోళ్ళకు కూడా చెప్పి వాళ్ళని మాతో పాటుగా తీసుకొని పోయి ప్రోగ్రామ్స్ చేసినాం.
ఓకే ఓకే. ఇప్పుడు మీ టీంలో మీతో పాటు ఇందులో చేస్తున్న హస్బెండ్స్ కూడా ఉన్నారా?
మా చెల్లె ఉంది, వాళ్ళ భర్త ఉన్నాడు, ఆయనే టీం లీడరు.
అతను టీం లీడర్. ఓకే.
ఆయనే ముందు కొడుతుంటే మేము వెనకాల కొడతాం అట్లా.
పిల్లలు వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీరు ఇట్లా పొద్దుకు పొద్దు పోతే ఎట్లా అనే మాటలు కూడా వింటుంటాం కదా, వాటిని ఎట్లా కవర్ చేస్తున్నారు?
కొందరు అత్తమామలు అంటారు మేడం, మా అత్తమామ ఎంకరేజ్ చేసిర్రు. కొందరు పరిస్థితులు చాలా క్రిటికల్ ఉంటాయి మేడం, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కూడా పాపం వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి ఇన్ టైంలో వంట చేసి ఒక్కొక్కసారి చెయ్యక కూడా వచ్చిన రోజులు ఉన్నాయి, కష్టపడి పాపం.
ఓకే. <laughs> సో ఇప్పుడంతా కూడా కంప్లీట్గా అవన్నీ సమసిపోయాయా, ఇంకా ఉన్నాయా?
ఇక
అంటే వీళ్ళు మీ అంత పర్ఫెక్షన్ వచ్చేసింది, ఎక్కడికైనా వెళ్ళగలిగేటువంటి ఆ నాలెడ్జ్ మీకుంది, వెళ్తున్నారు, ఈజీగా రాగలుగుతున్నారు, దాంతోపాటు ఉపాధి డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది ఫ్యామిలీలో?
అవును మేడం, చాలా వరకు మారినాయి మేడం. ఎందుకంటే మాకు ఎక్కువ అవకాశాలు రావడం వల్ల వాళ్ళకు తెలిసిపోయింది, తెలిసిపోయి ప్లస్ మేము కూడా ఆదాయం తెస్తున్నాం కదా మేడం, మా నుండి కూడా ఆదాయం వస్తుంది కాబట్టి ఓకే ఏం కాదు ఇక చెయ్యండి అని.
ఓకే. డైలీ ఒక ప్రోగ్రామ్కి వెళ్తే ఎంత సంపాదిస్తారు?
మామూలుగా లోకల్ అయితే 1000 రూపాయలు ఇస్తారు మేడం, అదర్ స్టేట్కి పోతే 1500, 2000 అట్లా.
1500, 2000. ఈ ప్రోగ్రామ్స్ కూడా చేసారా?
అవును మేడం.
టీటీడీ లాంటి అట్లా వాటికి కూడా పిలుస్తుంటారు కదా?
తిరుపతి దేవస్థానంలో కూడా చేసినాం మేడం, అక్కడికి కూడా 3 రోజులు పోయినాం, చేసినాం దేవస్థానంలో కూడా.
ఓకే. ఓకే. తన పరిచయం, పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం మేడం.
నమస్తే.
నా పేరు రజిత మేడం.
ఓకే.
మాకు చాలా చాలా ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం మేడం.
ఓకే, హ్యాపీ. ఎప్పుడు ఇస్తూనే ఉంటాం ఇట్లా. మీరు అసలు ఊరేంటి ప్రాపర్ ఇక్కడ ఎక్కడ నుంచి?
మేడం అది ఎలబోతారం, సైదాపూర్ మండలం ఎలబోతారం.
ఓకే.
అయితే ఫస్ట్ ఆడవాళ్ళకు నేర్పాలని ఎట్లా అవకాశం వచ్చిందంటే మాకు మగవాళ్ళు కుడతాను, ఆడవాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, వాళ్ళని కూడా మా లెక్క తయారు చేయాలని ఆలోచన. ఒక హుజూరాబాద్లో దేవాయ అంటుండే మా ఫ్రెండ్, ఆయన కళాకాడే, రంగస్థల కళాకారుడు.
అవును.
ఆయన నేను చాలా ఊరికే అనుకున్నాం, ఆడవాళ్ళు నేర్పితే తప్ప ఒప్ప ఆయన అంటారా, నేర్చుకుంటే ఏం కాదన్న వాళ్ళు కూడా మన లెక్క సమానం ఉండాలని ఆయన నాకు సజెషన్ ఇచ్చితే ఇద్దరం అనుకోని కొద్ది రోజుల తర్వాత నేర్చుకుని వీళ్ళకే ఫస్ట్ నేర్పిన.
ఓకే.
వీళ్ళ ద్వారా అందరు ఇప్పుడు ఒక 10 గ్రామాలు నేర్పిన తర్వాత ఇప్పుడు మమ్మల్ని చూసి మా టీం చూసి అన్ని టీం మొత్తం లేడీస్ మొత్తం చాలా మూలకన్నా ఎక్కువ అయిపోయారు లేడీస్, మొత్తం వ్యాపించిపోయారు, అన్ని జిల్లాలు అయిపోయారు.
అవును అవును అవును.
వరంగల్, ఖమ్మం, మెదక్, హైదరాబాద్లో కూడా ఒక మేడం ఉంది, సుజాత మేడం, ఆమె దగ్గర 10 టీంలు నేను నేర్పిన అంటాను ఆమె కూడా ఉంది మేడం.
కనీసం 3-4 గ్రామాలకైనా ఒక టీం తయారయ్యింది.
ఇప్పుడు కోలాటంతో డప్పు తయారైంది.
కోలాటంతో పాటు dappulu.
ఆలోచన ఫస్ట్ స్టార్టింగ్ హుజూరాబాద్లో మాకే వచ్చింది ఆడవాళ్ళు నేర్పాలని, దీంతో అంతా అంతరించిపోయింది మేడం.
వాస్తవం, ఎగ్జాక్ట్లీ.
బాగా బాగా మందికి వచ్చింది తయారైన.
ఇదైతే నిజంగా పాయింట్అవుట్ చేయాల్సిన విషయం. ఇది తెలంగాణ రాష్ట్రంలో, రాష్ట్రం అంతటా కానే కాకుండా అన్ని రాష్ట్రాలలో, దేశం లోపల ఉన్న అన్ని రాష్ట్రాలలో తిరుగుతూ పర్ఫార్మెన్స్లు ఇవ్వడానికి మొట్టమొదట మొదలైనటువంటి టీం ఇది.
ఈ టీం మా టీమే, మా టీం తర్వాత మమ్మల్ని చూసి
అవును మేడం.
ఎస్, అవును.
చూసి ఒకరికొకరు అంత తయారైన అందరూ.
మీ టీం పేరేంటి అసలు?
అసలు స్టార్టింగ్ మా టీం పేరు జై శ్రీరామ్ కోలాట కళా బృందం.
ఓకే.
ఆ టీం పేరుతోటే మేము కంటిన్యూ చేసుకున్నాం.
నా పేరు తిరుపతమ్మ మేడం. చాలా మంది తల్లిగారి ఈ ఊరే, అత్తగారి ఈ ఊరే.
ఓకే.
అందరూ మమ్మల్ని అందరూ మంచిగా చేయండి, మీకు మంచి అవకాశం ఉందని మా భర్తలు మేమందరం ఒక్కకాడ ఉండి మంచిగా నేర్చుకోండి అని నేర్పించి ఎక్కడ పడితే అక్కడనే మేము పోతా అంటే సంతోషంగా పడుకుంటా మంచిగా తోలుతారు మమ్మల్ని.
అవును అవును. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళకు లేని సమస్య భర్తలకు, ముఖ్యంగా భర్తలకు లేని సమస్య బయట వాళ్ళకు వస్తుంది.
బయట వాళ్ళకి వస్తే కొంతమంది అన్నారు మేడం మమ్మల్ని, మీరు ఎందుకు పోతారు, మీరు ఇట్లా ఎందుకు చేస్తారు, మీకు అవసరమా అంటే చాలా మంది మళ్ళీ మా భర్తలు ముంగడుస్తూ అన్నారు.
ఎందుకు అని.
వాళ్ళు పక్క మండోళ్ళు ఇట్లా వస్తారు కదా, వాళ్ళు అన్న కానీ మా భర్తలు పట్టించుకోక మీరు వాళ్ళు అట్లా అంటారంటే అట్లా కాదు ఇట్లా చూడండి అని మా ప్రోగ్రాం చూపెట్టి చూస్తే అరే మంచిగా ఉంది అని వేరే వేరే అబ్బాయిల తోడు సుతా మేము పోయి ప్రోగ్రాం చేసి వస్తాం మేడం, వస్తాం.
ఓకే. చేసి వస్తారు. సో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం కూడా లేదు.
ఎవ్వరికి భయం అవసరమే లేదు.
మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే.
చాలా మంది మమ్మల్ని మెచ్చుకొని అందరూ మేము డాన్స్ చేస్తా అంటే చూడాలని బాగా వస్తారు.
అవును, ఇంట్రెస్ట్ కొద్ది ఉంటారు నిజంగా.
అవును, ఇంట్రెస్ట్ కొద్దీ చాలా మంది వస్తారు,
అంటే హేళన చేసే వాళ్ళకంటే ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ ఎక్కువ ఉన్నదాన్ని రిసీవ్ చేసుకోవాలి మనం.
చాలా ఉన్నారు ఇక్కడ. అవును అవును.
అందరికీ నమస్కారం మేడం. మీకు కూడా.
నమస్తే.
నా పేరు స్వప్న మేడం.
ఓకే,
అందరూ భర్తలు మంచోళ్ళు కాబట్టి మేము ఇంత దూరం ముందుకు పోవాలి చెప్తాను మేడం.
సూపర్. మీ భర్తలకి మీరే ఒకసారి.
నేను అందరికన్నా మెయిన్ ఏంటంటే మా భర్తలు మాకు మంచోళ్ళు. ఎక్కడికంటే నైట్ అంటే అక్కడికి ఏడికంటే ఆడికి పంపిస్తారు.
ఓకే.
మళ్ళీ మేము ఇంటికి వచ్చేదాకా వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉంటారు మేడం.
ఓ,
మంచిగా ఉన్నారా, అన్నం తిన్నారా, జాగ్రత్తగా చూసుకుంటారు మేడం.
అదే జాగ్రత్తలు, కేరింగ్.
కానీ వాళ్ళే మాకు దేవుళ్ళు మేడం. ఇదైతే చాలా
ఈ వీడియో తప్పకుండా చూపించండి ఇంట్లో, వీడియో వచ్చిన తర్వాత, ఓకేనా?
సరే మేడం, చాలా మంచోళ్ళు కాబట్టి మేము ముందుకు అవును మేడం.
వాళ్ళు ఎందుకంటే మీరు మెచ్చుకునేదంతా వాళ్ళకి తెలియాలి కదా. వేల మంది చూస్తున్నారు అక్కడ వీడియో కదా. ఓకే.
అవును మేడం, వాళ్ళు మంచోళ్ళు కాబట్టే మేము ఇంత దూరం వెళ్తున్నాం మేడం. ఇంటికి వచ్చేదాకా వాళ్ళు ఎప్పటికి ఫోన్లు చేసుకుంటూనే ఉంటారు, జాగ్రత్తలు చెప్తారు.
ఓకే,
ఇక మా పిల్లలు కూడా పెద్దవాళ్ళే, చిన్న వాళ్ళు ఎవరు లేరు, అందరికీ చాలా అందరి పిల్లలు పెద్దవాళ్ళే.
సూపర్. ఓకే,
అందుకనే ఇక సంతోషంగా బయటికి పోతాం, ఉండగలుగుతున్నాం మేడం.
కంఫర్ట్గా ఉండగలుగుతున్నారు పెద్దవాళ్ళే కాబట్టి.
అవును మేడం.
పిల్లల్ని ఇచ్చిపెట్టి భర్తల్ని ఇచ్చిపెట్టి ఆడోళ్ళు తిరుగుడేంది, వీళ్ళు సప్పుడేకుండుడేంది అనే విషయం మీద పనికాడ మొగోళ్ళను రెచ్చగొట్టిరు మేడం. చెడ్డ వాళ్ళు పని చేసుకునే దగ్గర రెచ్చగొడితే ఇంట్లో కూడా కొన్ని కొన్నిసార్లు గొడవలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి మేడం.
వాళ్ళు పనిచేసుకునే దగ్గర.
అయినా కూడా మాకు మేము సర్ది చెప్పుకొని మేము పోయిన కాడ ఇట్లా ఉంటుంది, మమ్మల్ని ఇంత గౌరవిస్తారు, మేము ఏం దొంగతనం చేయనీకి పోతలేము, మా కుటుంబాలు ఉన్నాయి, మా భర్తలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసము మేము వృత్తి ఎత్తాను, కళాకారుల వృత్తి ఎత్తాను. మాకేదైనా తప్పు చేసినప్పుడు మా పిల్లలు గుర్తుకొస్తారు, మా హస్బెండ్స్ గుర్తుకొస్తారు. వాళ్ళకు మేము వెనుక రేపటి కల్లా అరే వీళ్ళు ఇప్పటి వరకు కూడా మా దాంట్లో ఎవ్వరు కూడా మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి రాలేదు, ఎలాంటి పేరు అనేది ఎవరు కూడా రాలేదు మేడం. అదే విధంగా మేము 10 సంవత్సరాల నుండి అంత వాళ్ళకు ఒక మెసేజ్, మంచి మెసేజ్ ఇవ్వాలి, అరే వీళ్ళు ఇట్లా అన్నా కూడా ఈ ఇంత స్థాయికి చేరుకున్నారా అనే విధంగా మేము చూపెట్టాలనే షరతు కోసము చేసినాం మేడం.
ఓకే, దాన్నే ఛాలెంజ్ తీసుకున్నారు.
ఇప్పుడు ఛాలెంజ్ తీసుకున్నాం మేడం. అట్లా అని మా భర్తలు మమ్మల్ని అద్దనకుండా చేసిన వాళ్ళకు మేము మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి దానికి ఎక్కువ పాటు పడ్డాం మేడం.
ఓకే, సో ఇవన్నీ మీరు తీసుకున్న అవార్డ్స్ అంతేనా?
అవును మేడం, అవును.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇవన్నీ కూడా?
10 ఇయర్స్ నుండి మేడం.
10 ఇయర్స్ నుంచి వీళ్ళు తీసుకున్న అవార్డ్స్. ఇంకా ఉన్నాయా? అట్లా శాంపిల్ పట్టుకొచ్చారా?
ఇవి ఇంకా ఉన్నాయి మేడం,
ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ కొన్ని తీసుకొచ్చినాం.
ఇంకా ఉన్నాయి కానీ కొన్ని మాత్రమే తీసుకొచ్చారు.
కొన్నే తెచ్చినాం.
సో ఇవన్నీ ప్రశంసా పత్రాలు, తర్వాత వాళ్ళు పొందినటువంటి అవార్డ్స్ అన్నమాట.
అవును మేడం, అవును మేడం,
ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ల మీద వాళ్ళకు మెచ్చుకొని ఇచ్చినటువంటి అవార్డ్స్ ఇవన్నీ కూడా. సో సత్కారం అంటాం కదా, అట్లాంటిది అన్నమాట. సో పెద్ద వేదిక ఎక్కడ మీకు చాలా హ్యాపీని కలిగించినటువంటి వేదిక ఇది?
అవును మేడం. ఇప్పుడు తెలంగాణ జాతీయ సమైక్య వజ్రోత్సవాలు జరిగినప్పుడు స్వాతంత్ర సమరయోధుల సత్కారం
సన్మానం చేసిన
అక్కడ సత్కారము ప్లస్ సన్మానం చేశారు.
సన్మానం
సన్మానం చేసిర్రు.
సో టీం అందరికీ కూడా.
అది చాలా సంబరంగా అనిపించింది.
అవునా?
ఎందుకంటే స్వాతంత్ర సమరయోధులతోటి
అవును, వజ్రోత్సవాలను జరుపుకున్నాం కాబట్టి.
జరుపుకున్నాం కాబట్టి వాళ్ళ అంటూ ఎవరు అనేది విలేజ్ వాళ్ళకి ఎక్కువ తెలియదు కదా మేడం.
అవును
వీళ్ళు కూడా ఉంటారు అనే విషయాన్ని పబ్లిక్ తెలియజేసే విధంగా కళాకారులను అక్కడి దాకా పిలిచి ఇచ్చిర్రు కాబట్టి అది
అవును, గుర్తింపు ఇచ్చి
వాళ్ళతో పాటు
చాలా
మీకు కూడా
సమానంగా కళాకారులు కూడా సమానంగా సన్మానం చేసిండ్రు.
సన్మానం చేసిర్రు, అదొకటి.
అదే పెద్ద సత్కారం అని
సత్కారం.
అవును మేడం, అది చాలా సంతోషకరమైంది.
భావిస్తున్నారు. సో ఇదన్నమాట వాళ్ళందరి గత అనుభవాలన్నింటినీ కూడా మనతో షేర్ చేసుకున్నాడు. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా వాటినే ఛాలెంజ్గా తీసుకొని ఇవాళ ఒక 10 సంవత్సరాల కాలాన్ని కోలాటం కానివ్వండి, డప్పు కానివ్వండి, వాళ్ళ కాలాన్ని అంతటిని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇవాళ ఈ స్టేజ్కి వచ్చారు. ఒక డే కూడా ఖాళీ ఉండనటువంటి పరిస్థితి ఈరోజు వాళ్ళకి మంచి హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ వృత్తినే ఎంచుకొని వాళ్ళు ఎంత ఉపాధిని పొందుతున్నారు. ఒక మహిళగా హేళన పొందుతున్నప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో సమస్యలు లేనప్పుడు చూస్తున్న బయట సమాజంలో లోపాలు ఉండడం వల్ల దానికి ఎవరు ఏం చేయలేరు కాబట్టి సో మనలో ఉన్నటువంటి లోపాలనే మనం సరిదిద్దుకోవాలని మళ్ళొకసారి తెలియజేసుకుంటూ ఇంత గొప్ప పర్ఫార్మెన్స్ని ఇస్తూ మీరంతా కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నందుకు Sunrise Media Village TV తరపున మీ అందరికీ కూడా మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అందరికీ.
Thank you madam. Village TV వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని బయట ప్రపంచానికి పరిచయం చేస్తున్నందుకు చాలా thank you.
ధన్యవాదాలు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మా టీం అందరికీ మంచి అవకాశాలు ఇవ్వాలని, మేము ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను.
మేము ముందుకు పోవాలని.
ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.